ప్రియులరా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఏప్రిల్ 6 ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 12వ వచనం. ఆయన యందలి విశ్వాసము చేత ధైర్యమును నిర్భయమైన ప్రవేశమును ఆయనను బట్టి మనకు కలిగి ఉన్నవి. వ్యాఖ్యానాంశం: ప్రవేశము మూడో భాగం, నూతన నిర్భయము. వ్యాఖ్యానాంశం: ప్రవేశము మూడో భాగం, నూతన నిర్భయము. వ్యాఖ్యానం: క్రొత్త నిబంధనలో ప్రవేశము అనే ఈ పదము 3 సార్లు మాత్రమే ఉపయోగించబడింది. అది అపోస్తలుడైన పౌలు మాత్రమే ఉపయోగించాడు. రోమాపత్రిక 5వ అధ్యాయము 2వ వచనంలో ఈ ప్రవేశం ద్వారా మనకు నూతన స్థితి కలిగిందని తెలుసుకుంటాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 18వ వచనంలో మనకు నూతన సంబంధము ఏర్పడిందని తెలుపబడింది. నేటి మన ధ్యాన వచనంలో మనకు నూతన నిర్భయం కలిగిందని చూస్తున్నాం. మనం రక్షణ పొందక మునుపు దేవుని కలుసుకోవాలనే తలంపు మనకు భయం కలుగజేసేది. మన చెడ్డ మనస్సాక్షి మనం వెనక్కి తగ్గేలా చేసింది. నిజానికి మనం ఆయనకు దూరస్థులమయ్యాం. కానీ ఇప్పుడు విశ్వాసము చేత నిర్భయముగా ఆయనను సమీపించగలుగుచున్నాం. నిజానికి మనం ఆయనను చేరుకోవడంలో నిర్భయంగా ఉండటమే కాకుండా ధైర్యంగా ఆయనను సమీపించుచున్నాం. ఈ పదానికి స్వేచ్ఛగా మాట్లాడుట అని, నిస్సంకోచంగాను స్పష్టంగాను మాట్లాడుట అని అర్థం. దీని అంతటి సారాంశమేమంటే మనము నిస్సంకోచంగాను ధైర్యంగాను మాట్లాడవచ్చు. మానవ సంబంధాల విషయానికి వస్తే ఇది గొప్ప విషయం కాదు. అయితే దేవుని అద్భుతమైన కృపా మహదైశ్వర్యమును బట్టి మనము దేవునిని సమీపించటమే కాదుగాని ధైర్యముతో సమీపించగలుగుచున్నామని మనకు బయలుపరచబడింది. అయినను ధైర్యంగా సమీపించవచ్చని మనకు తెలుపబడిన సందర్భం ఇదొక్కటే కాదు. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 16వ వచనంలోనూ, అలాగే హెబ్రీయులకు రాసిన పత్రికలోనే 10వ అధ్యాయం 19వ వచనం కూడా ఈ మాటను చూస్తాం. స్పష్టమైన సంగతి ఏమంటే క్రీస్తు ద్వారా మనము దేవుని సమీపించే ధన్యత మనకుందని తెలుసుకోవాలి. ఆ ప్రవేశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలని కూడా దేవుడు కోరుచున్నాడు. మనకు శ్రమలు బాధలు ఉన్నాయా? మనం ఇబ్బందులు ఎదుర్కొంటున్నామా? అలాగైతే మనం ధైర్యంతో కృపాసనం వద్దకు చేరుదామని హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 16వ వచనంలో మనం చదువుతాం.
అంతేకాదు, ఆయనను ఆరాధించటానికి మనమందరము సమిష్టిగా ఆయనను సమీపించవచ్చు. ఎట్లనగా, సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున, అనగా నూతనమైనదియు జీవము గలదియు ఆయన శరీరము అనే తెర ద్వారా ఏర్పరచబడినదియునైన మార్గమున ఆయన రక్తము వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది అని హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 19-20 వచనాల్లో చదువుతాం. ఈ మార్గము నూతనమైనది, జీవము గలది గనక మనము ధైర్యముతో ప్రవేశించుచున్నాం. ఇక్కడ నూతనమైనది అనే పదానికి అక్షరార్థంగా ఇప్పుడే వధించబడినది, ఎన్నటికీ పాతగిలనిది అని అర్థం. ఈ ప్రభు దినాన మనం మన గొప్ప ప్రధాన యాజకుని చుట్టూ కూడివచ్చుచుండగా ఈ విషయాలను తలపోయిచు వెనుక తీయక ఆయనను సమీపించుదంగాక. సహోదరుడు బ్రయాన్ రేనాల్డ్స్ శుభములతో వందనాలు.